క్రీస్తునందు ప్రియ దేవుని పిల్లలారా, ప్రభువైన యేసు క్రీస్తు నామములో ఈ నూతన సంవత్సర శుభాకాంక్షలతో మీ ముందుకు నూతన వర్తమానము ద్వారా మీ ముందుకు వస్తూ ఉన్నాం. దేవుని యొక్క వాక్య భాగంలో ఈరోజు మనం ధ్యానం చేసుకుందాం. హెబ్రీలకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 13 నుంచి 15 వచనాల వరకు చదువుకుందాం. దేవుడు అబ్రహామునకు వాగ్దానము చేసినప్పుడు తనకంటే ఏ గొప్ప వానితోడు అని ప్రమాణం చేయలేక
వాగ్దానం చేసినప్పుడు తనకంటే ఏ గొప్పవాని గనుక తన తోడు అని ప్రమాణం చేసి, నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదింతును,
పోయెను గనుక తన తోడు అని ప్రమాణము చేసి, నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదింతును, నిశ్చయముగా నిన్ను విస్తరింపజేతును అని చెప్పెను.
నిశ్చయముగా నిన్ను అని చెప్పెను. ఆ మాట నమ్మి అతడు ఓర్పుతో సహించి ఆ వాగ్దాన ఫలము
ఆ మాట నమ్మి అతడు ఓర్పుతో సహించి ఆ వాగ్దాన ఫలమును పొందెను.
పొందెను.
చిన్న ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, కృపా సత్య సంపూర్ణుడా, నీకు స్తోత్రాలు ప్రభా. ఈ నూతన సంవత్సరంలో నా జీవితానికి, మా సంఘ బిడ్డల జీవితాలలోనూ సంఘానికి ఒక నూతనమైన వాగ్దానములతో నాయన మమ్మల్ని అందరినీ నాయనా మరి నీ వాగ్దానం చేత మీరు మాకు నీ వాగ్దానములను మీరు మాకు ఇచ్చారు. ఆ వాగ్దానములను స్వతంత్రించుకోవడానికి పరిశుద్ధాత్ముడా మా జీవితాలను, మా తీరు విధి విధానాలను సరిచేసుకొని నీ మార్గములో, నీ సత్యములో ఈ నూతన సంవత్సరములో 365 దినాలు ప్రభా నీ సన్నిధిలో మేము దీవించబడులాగున మమ్మల్ని నడిపించమని ప్రార్థిస్తున్నాను. కీడులో నుంచి తప్పించండి, దుష్టుని చేతిలో నుంచి విడిపించండి, నీ పరిశుద్ధతలో నడిపించండి, నీ కనికరమైన కృపచేత నడిపించండి, నీ దయగలిగిన మనసుతో నడిపించండి. నా ప్రభా, నీ యొక్క కృపచేత నీ సత్యములో మమ్మల్ని స్థిరపరిచి నీ కృపలో నీ దయలో మమ్మల్ని వర్ధిల్లజేసి నడిపించమని యేసు నామములో ప్రార్థిస్తూ ఉన్నాను తండ్రి, ఆమేన్. ఈ వాక్యం వింటున్న ప్రియ దేవుని పిల్లలారా, ఈ నూతన సంవత్సరంలో మరి చాలామందికి నూతన వాగ్దానముల చేత మీరు తీసుకొని దేవుడిచ్చిన వాగ్దానమును చేతపట్టుకొని ఆ మాటలను మనం ఎలా నమ్మాలి, ఎలా విశ్వసించాలి, ఆ వాగ్దానమును మనం పొందుకోవడానికి ఏమి చేయాలి అనే దాని విషయంలో ఇక్కడ స్పష్టముగా అపోస్తలుడైనటువంటి పౌలు గారు అబ్రహాము గారికి దేవుడిచ్చిన వాగ్దానమును గూర్చి ఇక్కడ తెలియజేస్తూ ఉన్నాడు. అబ్రహామును దేవుడు వాగ్దానం చేత పిలిచాడు. ఈయన అబ్రహాము అనేటువంటి ఈ వ్యక్తి ఆ యొక్క ఊరు అనేటువంటి ప్రాంతంలో ఆ యూఫ్రటీసు నది పక్కన ఆ యొక్క అన్యజనుల ఆచారముల చేతను విగ్రహారాధన సంబంధమైనటువంటి ఆ విధానములో జీవిస్తున్నటువంటి వ్యక్తి అయినటువంటి ఈ అబ్రహాము దేవుడు పిలుస్తూ ఉన్నాడు. మనందరికీ తెలుసు, ఆదికాండం 12వ అధ్యాయము 1, 2, 3 వచనాలను మనం గమనించినట్లయితే అక్కడ అబ్రహాముతో దేవుడు పిలుస్తూ ఉన్నాడు. ఏమని పిలిచాడు? అబ్రహామా, నువ్వు లేచి నీ దేశము నుండి, నీ తల్లిదండ్రుల ఇంటి నుండి, నీ బంధువుల యొద్ద నుండి నేను చూపించు దేశమునకు నువ్వు వెళ్ళాలి. తర్వాత దేవుడు వాగ్దానం చేస్తున్నాడు, నేను నిన్ను ఆశీర్వదించెదను అంటూ ఉన్నాడు దేవుడు. అది అబ్రహాము గారు నమ్మాడు, ఆ మాటలు నమ్మాడు. ఈరోజు వాగ్దానం అంటే చాలామంది ఎలా చూస్తున్నారంటే ఏదో చిలక జోస్యంలాగా చూస్తారు. చిలక వచ్చి తీసి ఆ కార్డు తీసి కార్డులో నుంచి తీసినట్టుగా చిలక జోస్యంలాగా చాలామంది ఈ యొక్క వాగ్దానములను గూర్చి కామెంట్ చేస్తూ ఉంటారు. అయితే దేవుడు అంటూ ఉన్నాడు, హెబ్రీలకు రాసిన పత్రికలో పౌలు ద్వారా పరిశుద్ధాత్మతో దేవుడు నీతో నాతో మాట్లాడుతూ ఉన్నాడు. వాగ్దానం అంటే అంత చులుకైనది కాదు, అంత హీనపరచవలసిన అవసరం లేదు. వాక్యము తేటగా స్పష్టముగా మాట్లాడుతూ ఉంది. దేవుడు అబ్రహాముతో మాట్లాడిన ఆ వాగ్దానము దేవుడు నేను నెరవేరుస్తాను, నేను మాట ఇచ్చి ఆ మాటను నెరవేర్చే దేవుడునని దేవుడు అబ్రహాముతో స్పష్టంగా చెప్పాడు. ఈరోజు కూడా నువ్వు వాగ్దానం, నూతన సంవత్సరంలో వాగ్దానం తీసుకున్నావేమో, ఆ వాగ్దానమును నువ్వు స్వతంత్రించుకోవడానికి, అది పొందుకోవడానికి నీవు ప్రయాసపడాలి. నువ్వు చాలా ప్రయాసపడాలి. దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి. దేవుడు నీ స్థితిని, నీ విధానాన్ని, నీ మాటలను, నీ అంతరింద్రియములను పరిశీలన చేసి దేవుడు నిన్ను ఆశీర్వదించువాడై ఉన్నాడు. నీ దేహంలో అవయవాలు ఎలా పనిచేస్తున్నాయి, నీ హృదయాన్ని, నీ అంతరింద్రియములను, నీ యొక్క వ్యక్తిత్వాన్ని దేవుడు పరిశీలన చేసి నిన్ను ఆశీర్వదించువాడని గమనించాలి. ఈ వాక్యం వింటున్న ప్రియ దేవుని పిల్లలారా, వాగ్దానం అంటే చాలా శ్రేష్టమైనటువంటి వాగ్దానాలు ఇవి. వాగ్దానము దేవుడు నీతో మాట్లాడినట్టుగా ఉండాలి. వాగ్దానం అంటే వాగ్దానము దేవుడు చెప్పిన మాట అయి ఉన్నది. దేవుడు చెప్పిన కట్టడలు కూడా ఉన్నాయి, కట్టడలు ఉన్నాయి, ఆజ్ఞలు ఉన్నాయి, వాగ్దానాలు ఉన్నాయి. వాగ్దానము, కట్టడలు, ఆజ్ఞలు వేరువేరుగా చూడాలి మనం. ఈరోజు చాలామంది వాగ్దానం ఆ యొక్క కార్డులలో, కొన్ని కార్డులలో వాగ్దానాలు ఏవో, కట్టడలు ఏవో, ఆజ్ఞలు ఏవో తెలియదు. అన్నీ వాగ్దానాలని ఇస్తూ ఉంటారు. కానీ వాగ్దానం అంటే దేవుడు మాట్లాడిన మాటగా ఉండాలి.
దేవుడు మాట్లాడిన తీరు, విధానము నీతో స్పష్టంగా నీ హృదయానికి, నీ మనసుకు, నీ యొక్క అంతరానికి తట్టేదిగా ఉండాలి దేవుని మాట. వాగ్దానం అనేది దేవుడు నీతో మాట్లాడుతున్నాడు స్పష్టంగా. వాగ్దానం ఇచ్చిన దేవుడు నిన్ను ఆ వాగ్దానము చేత లోకములో సాతాను సంబంధమైన ఆ యొక్క క్రియలు ఉన్నాయి, శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము, వీటి నుంచి తప్పించి లోకములో ఉన్నటువంటి వెర్రితనము చేత దేవుడు నిన్ను తప్పించి శ్రేష్టమైన ఆశీర్వాదాలు పొందుకోవడానికి నడిపించేదే ఈ వాగ్దానం అని పేతురు భక్తుడు తెలియజేస్తాడు. రెండో పేతురు పత్రిక మొదటి అధ్యాయంలో చదవండి దయచేసి, 3, 4 వచనాలు గమనించండి, చదవండి త్వరగా.
ఆ మహిమ
ఆ మహిమా గుణాతిశయములను
గుణాతిశయములను బట్టి ఆయన మనకు అమూల్యములను అత్యధికములనైన వాగ్దానములను
బట్టి ఆయన మనకు అమూల్యములను అత్యధికములనైన వాగ్దానమును దేవుడు అనుగ్రహించి ఉన్నాడు.
దురాశను అనుసరించుట వలన
అనగా లోకములో భూమి మీద భూ సంబంధమైన కోరికలు, దురాశలు, ఇచ్చలు, విధానాలు, నీ పద్ధతులు, నీవు లోకంలో కలిసిపోకుండా పాపములో చేరకుండగా నిన్ను తప్పించడానికి దేవుడు నీకు ఇచ్చినటువంటి వాగ్దానం ఇది. దయచేసి చదువుమా.
దురాశను అనుసరించి లోకమందున భ్రష్టత్వమును
దురాశను అనుసరించుట ద్వారా లోకమందున భ్రష్టత్వమును
ఈ వాగ్దానముల మూలముగా
ఈ వాగ్దానము మూలక దేవుడి ఈ సంవత్సరములు నీకు ఇచ్చిన వాగ్దానము ద్వారా మీరు తప్పించబడి దేవుని స్వభావమందు పాలిభాగస్తులు కావడానికి దేవుడు నీకు వాగ్దానమును అనుగ్రహించి ఉన్నాడు.
మీరు తప్పించబడి దేవుని స్వభావమునందు
ఈ వాగ్దానము మామూలుది కాదు. ఈ వాగ్దానము నిన్ను జీవితాన్ని మార్చేది. దేవుడు తన వాగ్దానం చేత నిన్ను సంధించి నిన్ను బాగు చేసి లోకములో మాలిన్యమును పాపములో నుండి ప్రత్యేకింపబడి సాతాను భ్రష్ట మనసు నుంచి నిన్ను తప్పించి నిన్ను నిలబెట్టుటకు, నిన్ను రక్షించుటకు, నిన్ను పరిశుద్ధపరచుటకు ఈ వాగ్దానము దేవుడు నీకు ఇచ్చి ఉన్నాడు. ఈ వాగ్దానాన్ని నువ్వు నిర్లక్ష్యం చేయొద్దు. ఈరోజు వాగ్దానం తీసుకొని చాలామంది ఊరికి అట్లా పడేస్తూ ఉంటారు, బైబిల్లో పెట్టుకుంటారు. ఆ వాగ్దానాన్ని గురించినటువంటి ఆలోచనలు దానిపైన గమనమే పెట్టుకోరు. అయితే దేవుడు తెలియజేస్తున్నాడు, వాగ్దానము చాలా గొప్పది. నీకు దేవుడు నీకు ఇచ్చిన వాగ్దానమును ఒకసారి పరిశీలన చేసుకో. దేవుడు నీకు ఏ వాగ్దానం ఇచ్చాడో ఆ వాగ్దానమును స్వతంత్రించుకోవడానికి దేవుడు నిన్ను నడిపించడానికి, బలపరచడానికి, తన ఆత్మ బలముతో నింపుదల చేయడానికి ప్రభు నీకు ఇచ్చినటువంటి మాట అది.
ఈ వాక్యం వింటున్న ప్రియ దేవుని పిల్లలారా, మా సంఘంలో చాలామందికి వాగ్దానము ఏదైతే దేవుడు ఇస్తున్నాడో ఆ వాగ్దానంలో చాలామంది స్వతంత్రించుకున్నారు. మా దగ్గరికి ఒక సహోదరుడు వచ్చాడు నూతనముగా. అతనుకు చాలా సంవత్సరాలైంది పిల్లలు లేక. పిల్లలు పుడుతున్నారు, పుట్టిన ఒక 3 రోజులకు చనిపోతున్నారు. అలాగా మూడు సార్లు గర్భము డెలివరీ అయ్యి ఆ సహోదరి పిల్లలు దక్కించుకోలేకపోయింది. పుట్టడము 3 రోజులకు చనిపోవడం, పుట్టడం 3 రోజులకు చనిపోవడం, అలాగా 3 సార్లు ముగ్గురు పిల్లలను కోల్పోయింది. అయితే యేసయ్య దగ్గరికి వచ్చారు వాళ్ళు. వచ్చిన ఆ రోజు, ఆ డిసెంబరు ఆ సంవత్సరంలో దేవుడు వారికి వాగ్దానం ఇచ్చాడు. ఏ వాగ్దానం ఇచ్చాడో తెలుసా? నీ గర్భఫలమును నేను ఆశీర్వదించెదను అని అతనికి, ఆ ఇంటి యజమానునికి వచ్చింది. ఆ అమ్మాయికేమో నీవు నీ పిల్లల పిల్లలను చూచేదవు అనేటువంటి వాగ్దానం వచ్చింది. ఇద్దరుకు దేవుడు వారి హృదయాలను ఎరిగి వారికి వాగ్దానం ఇచ్చాడు. నేను చెప్పే సంఘటన 1998వ సంవత్సరం జరిగిన సంఘటన నేను మీతో చెప్తూ ఉన్నాను. ఆ సందర్భంలో దేవుడు వారికి ఇచ్చిన వాగ్దానం, వారి హృదయాలను ఎరిగి, వారి మనస్తత్వాలను ఎరిగి దేవుడు వారికి ఆ వాగ్దాన ప్రకారంగా 99వ సంవత్సరంలో దేవుడు వారిని ఆశీర్వదించాడు. 99 మే 4వ తారీఖున దేవుడు వారికి ఒక మంచి చక్కని కుమార్తెనిచ్చాడు. దేవుడు వారికి చక్కని కుమార్తెనిచ్చాడు. ఆ అమ్మాయి జ్యోతిర్మయి అని పేరు పెట్టారు. నేనే పెట్టాను ఆ అమ్మాయికి పేరు. ఈ వాక్యం వింటున్న ప్రియ దేవుని పిల్లలారా, దేవుడు నలిగిన హృదయాలను, బలహీనులను, దిక్కులేని వారికిని, ఆదరణ లేని వారికిని ఈ నూతన సంవత్సరంలో నూతన తీర్మానాలతో నువ్వు చేసుకుంటే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు వాగ్దానము చేత. ఆ వాగ్దానమును స్వతంత్రించుకోవాలి, ఆ వాగ్దానమును నిలబెట్టుకోవాలి, నువ్వు ఆ వాగ్దానమును నమ్మాలి. నమ్మితే దేవుడు నీ జీవితంలో అద్భుత కార్యాలు మీరు చూస్తారు. దేవుడు నీ హృదయాన్ని ఎరిగి నీకు ఇచ్చిన వాగ్దానం అది. ఈ నూతన సంవత్సరంలో ఆ వాగ్దానమును పొందుకోవడానికి లోకములో నుంచి నువ్వు ప్రత్యేకింపబడి లోకంలో నువ్వు దేవుని కొరకు నిలబడే ఒక మంచి సాక్షిగా ఉండాలని దేవుడు నీకు వాగ్దానాన్ని ఇచ్చాడు. నువ్వు ప్రత్యేకమైన వ్యక్తివి, నువ్వు సామాన్యుడవు కాదు, నువ్వు బలహీనుడవు కాదు. నీకు నన్ను ఎవరు నన్ను ఆదరించడం లేదు, నువ్వు భయపడకు. పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను ఆదరించే దేవుడు, యేసుక్రీస్తు వారు నిన్ను నిలబెట్టే దేవుడు, యేసుక్రీస్తు ప్రభువారు నిన్ను బలపరిచే దేవుడు, యేసుక్రీస్తు ప్రభువారు దుష్టుని చేతిలో నుంచి విడిపించేవాడు, దుష్టుని చేతిలో నుంచి తప్పించేవాడు, కీడులో నుంచి తప్పించే దేవుడు ఆయన. నీ చుట్టూ అగ్ని ప్రాకారముల నుంచి ప్రభు నిన్ను సంరక్షించి నడిపించేవాడు. ఈ నూతన సంవత్సరంలో దేవుడు నీకు ఇచ్చిన వాగ్దానమును పొందుకోవడానికి వాగ్దానమును నమ్మండి, వాగ్దానములో నువ్వు నిలబడు. వాగ్దానమును పొందుకోవడానికి దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన చేయి. ప్రభువా, నువ్వు నాకు ఇచ్చిన వాగ్దానం ఇది. ఈ వాగ్దానం ప్రకారంగా నన్ను ఆశీర్వదించు, నన్ను నిలవబెట్టు. ఈ వాగ్దానం నేను స్వతంత్రించుకోవాలి. ఈ వాగ్దానములో నేను పాలి భాగస్థుడును కావాలి. పరిశుద్ధాత్ముడా, నన్ను సంధించు ప్రభువా, నన్ను బలపరచు ప్రభువా. మీరు నాతో రండి. ఈ సంవత్సరం అంతట్లో కూడా, ఈ 12 నెలలంతా కూడా ప్రభువా మీరు నాతో రండి. నీవిచ్చిన వాగ్దానమును నేను పొందుకోవాలి, నేను స్వతంత్రించుకోవాలి. నీ కృప నాకు దయచేయండి ప్రభువా అని ప్రభు సన్నిధిలో నువ్వు ప్రార్థిస్తే వాగ్దానం కొరకు కన్నీరు గార్చి ప్రార్థన చేయి. ప్రభు నిన్ను ఆశీర్వదించే దేవుడు, నిన్ను బలపరిచే దేవుడు. దేవుడు నీకు ఇచ్చిన వాగ్దానమును ఈ సంవత్సరములో నువ్వు పొందుకొని ప్రభు సన్నిధానంలో ప్రభు కొరకు మంచి ఒక జ్యోతి వలె ప్రభు సన్నిధానములో వాక్యము ద్వారా నువ్వు నింపబడి, వాక్యము ద్వారానే వాగ్దానము చేత నువ్వు చేత పట్టుకొని ఈ సమాజంలో నీవు ఉన్న ఇంట్లో ప్రభు కొరకు సాక్షిగా జీవించడానికి ప్రయాసపడు. దేవుడు కొద్ది మాటలు మన వినికిడిలో ఆశీర్వదించి నడిపించునుగాక. ఆమేన్. God bless you.